నమస్కారం అండి. నేను ఏమంటానంటే, రెండు పక్క పక్క నుండే రెండు కంట్రీస్ మైత్రితో ఉంటే నెక్స్ట్ జనరేషన్కి మంచి మెసేజ్ అనేది ఇవ్వచ్చు. నేను ఒక కాంటినెంట్ను తీసుకొని మ్యాంగో ట్రీతో కంపేర్ చేసుకుంటూ ఒక సాంగ్తో నేను మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలో నా రామచిలకుంది, ఒక గూటిలో నా కోయిలుంది. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేమో ఆ రెంటిని కలిపింది. రంగు రూపు వేరైనా, తమ జాతి రీతి ఏదైనా, రంగు రూపు వేరైనా, తమ జాతి రీతి ఏదైనా, చిలక కోయిల చేసిన చెలిమి ముందు తరాలకు తరగని కలిమి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. జై హింద్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.